భార్య మెడలో మంగళసూత్రం, నుదుటిన సింధూరం భర్త ప్రాణాలను, సంతోషాలను కాపాడుతుంది. భర్త భార్యకి మంగళసూత్రాన్ని కట్టేటప్పుడు వేద మంత్రాలతోటి ఆ తంతు జరుగుతుంది. వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సాంప్రదాయం. పెళ్లికొడుకు పెళ్లికూతురి మెడలో తాళిబొట్టు మాత్రమే కడతాడు. సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని ఆ తర్వాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాలు, చిన్న చిన్న విగ్రహాలను ధరిస్తారు. ఆ విధంగా విగ్రహాలను ధరించకూడదు. మంగళ అంటే శుభప్రదం, సూత్రం అంటే తాడు, ఆధారం అని అర్థం. పెళ్లిలో దేవదేవతలందరూ నూతన వధూవరులను దీవిస్తారు. నలుపు బంగారు వర్ణంలో ఉండే మంగళసూత్రంలో ఆ లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. నలుపు వర్ణంలో శ్రీ మహావిష్ణువు, బంగారు వర్ణంలో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. లక్ష్మీనారాయణులు శ్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని శ్రీ హృదయం వరకు ఉండేలాగా చేస్తారు. మంగళసూత్రాలలో పసుపు తాడును వాడుతారు. వరుడు 3 ముళ్ళు వేసిన తర్వాత ఒక్కొక్క ముడికి కుంకుమను అద్దుతారు. మంగళసూత్రాలను బంగారువి చేయించుకున్న మధ్యలో తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడకూడదు. పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి కొలువై ఉంటుంది. కొంతమంది ఎవరికి ఇష్టం వచ్చిన దేవుడిని మంగళసూత్రంపై తయారు చేసి వేయించుకుంటున్నారు. అలా దేవుడి ప్రతిమలను అస్సలు మంగళసూత్రాలపై వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఆ విధంగా వేసుకుంటే సిరి సంపదలు పోయి కష్టాలు ప్రారంభం అవుతాయి. మంగళసూత్రాన్ని పత్తి నుంచి తీసిన దారంతో కానీ పట్టు నుంచి వచ్చిన దారంతో కానీ చేయాలి. ఒక నాడిని మీ వ్యవస్థలో నుంచి మరొకటి మీకు నిశ్చితార్థం అయిన వారి దగ్గర నుంచి తీసి ఈ సూత్రాన్ని తయారు చేస్తారు. ఈ విధంగా సూత్రాన్ని తయారు చేశాక ఎప్పుడైతే భౌతిక సాన్నిహిత్యం కలుగుతుందో అప్పుడు శక్తిపరమైన సాన్నిహిత్యం కూడా కలుగుతుంది. భార్య మెడలోని మంగళసూత్రం భర్తను వివిధ రకాల దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపుని మంగళసూత్రాలకి పూజా సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదవతనాన్ని ఇచ్చే శ్రీ మహాలక్ష్మి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు, ఏ ఇతర ఇనుముకి సంబంధించిన వస్తువులు పెట్టుకోకూడదు. మంగళసూత్రాలకి ఎప్పుడు ఎరుపు అంటే పగడం, నలుపు అంటే పూసలు ఉండాలి. మంగళసూత్రం తెగిపోతే వెంటనే 5 వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు పూయాలి. పసుపు కొమ్ము తీసుకొని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా వేయటానికి ఎవరు దగ్గరలో లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం 9 గంటలలోపు మళ్ళీ మంగళసూత్రాన్ని, బంగారు సూత్రాన్ని వేసుకోవాలి. ఇవన్నీ పాటించటం వలన భర్త ఆయుష్ బలంగా ఉంటుంది.